అమ్మకి మత్తు ఇంజక్షన్ ఇచ్చేది పోదామా?
మత్తు ఇంజక్షన్ ఓకే, మళ్ళీ మనకు అన్నం ఏం చేసి పెడతారు?
మళ్ళీ వచ్చేసరికి లేసేద్దాము. రెండు గంటలు మత్తు ఇంజక్షనే.
మొత్తం మొత్తం ఉంటుంది.
అమ్మమ్మ కాల్ చేద్దామా? అమ్మకి ఇద్దాం.
మాట్లాడతా కూర్చుంటాం.
అమ్మ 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 అమ్మమ్మ కాల్ చేసిందమ్మా.
మళ్ళీ అమ్మమ్మ కాల్ చేసింటే ఎత్తి మాట్లాడుకోకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
అన్ అన్నయ్య మాట్లాడుతున్నాడమ్మా.
అవునా, సరే నన్ను ఫోన్ తీసుకురాపో, నేను మాట్లాడతా.
సరే అమ్మ, నేను ఎట్లాగో మేనేజ్ చేసిన. ఫస్ట్ అమ్మమ్మ కాల్ చేయి నువ్వు.
ఓకే చేద్దాం.
చెయ్యి చెయ్యి. హలో హలో అమ్మమ్మ, అమ్మ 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 ఇదిగో ఇదిగో.
చెప్పరా? సరే. హలో, బాగున్నా. సరే, తిన్నారా?
ఒరే అన్నయ్య ప్లాన్ సక్సెస్ రా. పోదాం పోదాం అన్నయ్య పోదాం.
రే రే రే, ఎక్కడా?
అంతేరా
అదే మనం ఫోన్ మాట్లాడుతాను, మేము అంతలోకి గ్రౌండ్ పోయి వచ్చేస్తాం అంతే.
వచ్చేస్తాం.
అంత లేదు, ఈరోజు ఇల్లు చూసే వాళ్ళు అన్నాను కదా, ఎక్కడ పోయేది? నోరు మూసుకొని ఇంట్లో కదండి.
పోదరా అన్నయ్య. ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిందిరా. చా లే సరే, కానీ ఇంకోటి ప్లాన్ చేద్దాం.
ఏం చేద్దాం రా?
ఏం చేద్దాం? చెప్పు చెప్పు.
సీరియల్ చూడలేదని చెప్పి ఆంటీకి చెప్పేసి
నీ ఎంకమ్మ నన్ను ఎందుకున్నారా?
మా మా
మా మా మా మా ఆంటీ చెప్పింది.
సరే ఉండు, ఆగు రెండుసేపు.
మా మా
సర్లేమ్మా, కాసేపు ఉండమన్నానా?
మా
సరే ఉండుమా, ఈ గోల భరించలేకుండా ఉండవు, పది నిమిషాలు నేనే కాల్ చేస్తా.
మా ఆంటీని నిన్న సీరియల్ చూడలేదంట, పోయి కదంట చెప్పు.
చెప్పరా. ఏం సీరియల్?
నిన్నది బ్రహ్మముడి
యావు యా ఆంటీ ఫోన్ చేసింది నీకు?
ఈ ఆ పక్కన ఆంటీ. మా
ఏం పోతాలే, ఆయమ్మంటే నాకు సరిపోదు, ఆయమ్మంటే నాకు నచ్చదు, నేను బాను.
మా పోమా, మా ఫోన్ చేసి మరీ అడిగింది పోమా, మా పోమా పో, లేదు పో.
సర్లేరా పోతాలే, ఇంకా రెండు చెప్పు. మనం ఇండ్లు చూసే పొయ్యి వచ్చి పోదాం. కాదురా, మనం ఇండ్లు చూసి వచ్చి తర్వాత పోతాలే.
చెప్పేసి ఇల్లు చూసా పోదాం. పోమా మా పోమా
సర్లేరా పోతాలే, నువ్వేంటి సరే పోతా.
పో.
ఓ గ్యాస్ మీద భూ పెట్టినా భూ చేసిపోతా.
అంత వద్దు, నేను నేను చేస్తానులే పోమా మా
సతాయించి పెడతాను, పోతాలే దబ్బై.
పోమా.
పో. ఒరే అన్నయ్య, ప్లాన్ సక్సెస్ రా.